హలో అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి మేక కాళ్ళ కూర అయితే చేస్తున్నాను. నాలుగు కాళ్ళు అయితే తీసుకున్నాను. కుక్కర్ అయితే పెట్టేశాను, ఆయిల్ వేసాను, కొంచెం షాజీరా, అంటే చాలా తక్కువ మసాలాలతో నేను ఈ కూర అయితే చేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ, ఒకే ఒక పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు కాళ్ళు అయితే వేసుకుందాము. కాళ్ళు వేసుకొని బాగా కలిపేద్దాము. ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఆయిల్లోనే నేను దీన్ని అయితే ఉడికిస్తాను. ఉడికించిన తర్వాత రెండు స్పూన్ల ఉప్పు, ఒక మూడు నాలుగు స్పూన్ల కారం అయితే వేసాను. ఈ కూర వచ్చేసి నేను మా నాన్నగారి కోసం చేశాను. చాలా తక్కువ అంటే తక్కువ మసాలాగా వేసి చేశాను అనమాట. ఇప్పుడు ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేద్దాము. ఉప్పు కారం బాగా కలిపేసాను. ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. వాటర్ వేసి ఒకసారి మళ్ళీ కలిపేద్దాము. కలిపేసి నేను ఒక పది నుంచి పన్నెండు విజిల్స్ అయితే పెట్టాను. కూర బాగా ఉడికింది. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసాను. కొంచెం అంటే కొంచెమే, ఎక్కువ అయితే మసాలా వేయడం లేదు ఇందులో. చివరగా కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి అట్లా కలిపేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ అయితే చేయండి.